హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు శ్రీ దక్షిణకాళి యొక్క మహాభయ నివారణ మంత్రం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు చాలా మంది చాలా దగ్గరలో చాలా విషయాల్లో భయపడుతూ ఉంటారు. కొత్త ప్రదేశంలోకి వెళ్ళినా, కొత్త వ్యక్తులతో మాట్లాడినా, లేక చీకటి అన్నా, రాత్రి అన్నా, లేక పెద్ద విద్యావంతులన్నా భయపడుతూ ఉంటారు. ఇటువంటి భయములు లేకుండా ధైర్యవంతమైన జీవితమును కొనసాగించేందుకు, లేదా ఇంట్లోన ఏదో ఒక శబ్దములు వినడం, లైట్లు వేసినా సరే చీకటిగా కనిపించడం, ఇంట్లో చిన్న దుర్గంధం రావడం, ఇంట్లో తరచూ మాట మాట విభేదాలు రావడం, ఇటువంటివి జరుగుతుండేటప్పుడు ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసి ఇవన్నిటి నుండి నివారణ చేసుకోగలరు. చేయవలసింది మీరు 21 రోజు రోజుకి 11 మాలలు ఈ మంత్రం జపం చేయవలసి ఉంటుంది. తర్వాత ఇదే మంత్రముతో 11 సార్లు లేక 22 సార్లు అక్షతలను మంత్రించి ఆ అక్షతలు ఏ ఇంట్లో అయితే చల్లుతారో ఆ ఇంట్లో ఎటువంటి భయములు లేకుండా సున్నంగా పడుకోవచ్చు. లేదా అష్ట దిశలయందు మీదకి కిందకి 10 దిశలు, ఒకటి తనపై జల్లుకోవాలి. మొత్తం 11 సార్లు అక్షతలు చల్లుకొని హాయిగా నిద్రించవచ్చు. ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసే మంత్రము. దీనికి ఎటువంటి నియంత్రణలు చేయవలసిన అవసరం లేదు. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ ఎర్రని వస్త్రములు ధరించి తూర్పు అభిముఖంగా కూర్చొని ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ మంత్రము అతివేగంగా సిద్ధి పొందాలంటే గ్రామ దేవత యొక్క అనుగ్రహం పొందండి. సాయంత్రం వేళ దీపారాధన చేయండి. శివాలయం నాకు వెళ్ళి కొంచెం అభిషేకములు, చండీ ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్ర జపం చేయగలిగితే అతి వేగవంతంగా అతి శక్తివంతమైన ఫలితములు తప్పక పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, సకల భయ నివారణ దక్షిణకాళి మంత్రము. ఓం క్రీం హ్రూం హ్రీం మహాభయ నివారిణి కాళికాయే స్వాహ. మంత్రం మరోసారి ఓం క్రీం హ్రూం హ్రీం మహాభయ నివారిణి కాళికాయే స్వాహ. మంత్రం మరోసారి ఓం క్రీం హ్రూం హ్రీం మహాభయ నివారిణి కాళికాయే స్వాహ. దివాత్మ స్వరూపులారా, కింద డిస్క్రిప్షన్ లో మహాకాళి ప్లేలిస్ట్ ఉన్నది. అది ఓపెన్ చేసి కాళీమాత యొక్క ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. కాళీమాత యొక్క వైభవాన్ని, మంత్రశక్తులను కూడా వింటే మీకు కాళీమాత యొక్క గొప్పతనం కూడా తెలుస్తుంది. దాని వలన ఈ మంత్రం కూడా చాలా శక్తివంతంగానే పనిచేస్తుంది. విధి విధానాలు కాళీమాత యొక్కవన్నీ వర్తిస్తాయి. మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం నిషేధము. ఎర్రని వస్త్రములు, ఎర్రని పూలతో పూజ మరియు తీయని పదార్థములు ప్రసాదం నివేదనగా చేస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, 21 రోజు రోజుకి 11 మాలలు జపం చేసి తర్వాత ఎవరికి ఇబ్బందిగా ఉన్నా 11 సార్లు అక్షతలను అభిమంత్రించి వారి ఇంటికి పంపించిన, వారి వంటిపై చల్లిన, లేక మార్గ మధ్యంలో ఎవరైనా అక్కడికి వెళ్తారన్నప్పుడు వారికి ఆ అక్షతలు అభిమంత్రించి ఇచ్చినా వారి చేతితో పట్టుకొని లేక ఒక పొట్లంలా కట్టుకొని ఉంచుకొని ఎక్కడ భయం వేసేటప్పుడు తన ఒంటి మీద లేక నడుస్తున్న దారిలో కొంచెం వేసుకుంటే చాలు, ఎటువంటి భయములు లేకుండా గమ్యాన్ని చేరుకోగలరు. ఒకవేళ ఒకరికి నిద్ర పట్టకంటుంది, భయం వేస్తుంది అన్నప్పుడు ఇదే అక్షతలు అభిమంత్రించి ఇస్తే వారి మంచం చుట్టూ చల్లేసి వంటి మీద కొంచెం వేసుకుని పడుకుంటే చాలు, ఎటువంటి భయములు లేకుండా హాయిగా నిద్రపోతారు. ఈ మంత్రములు ప్రత్యక్ష నిదర్శన మంత్రములు చేసి పరిశీలించి పరీక్షించి శ్రీమాత యొక్క వైభవాన్ని తెలుసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇటువంటి చిన్న చిన్న సాధనలు చేసి శ్రీమాత యొక్క వైభవాన్ని తెలుసుకోవడం వలన పెద్ద పెద్ద సాధనలు చేసేటప్పుడు కూడా శ్రీమాత అనేది ఉంది, మనల్ని అనుగ్రహిస్తుంది, ఆమె మంత్రములు మనకు పనిచేస్తున్నాయి, ఆమె అనుగ్రహంతో మనం ఎటువంటి ఇబ్బందుల నుండైనా సరే గట్టెక్కగలం, మన మనస్కామ్యములన్నీ కూడా తీర్చుకోగలం అనే ఒక దృఢ విశ్వాసం కలుగుతుంది. దానికోసం ఇటువంటి మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా చేయండి. చేసి తగు ఫలితములను పొంది హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం కష్టపడి చాలా విస్తృతంగా చర్చించి నిగ్గు తీసి అందించిన విద్యలు మీ ముందున్నాయి. వాడుకున్న వారికి వాడుకున్నంత. దానిని మీరు అర్థం చేసుకొని ముందుకు సాగుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా నిర్వర్తిస్తారని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.